వ్యాపారం మీది, ప్రచారం మాది. jee1 TV, G songs మరియు jee1 TV YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. 8688495770, 8186051288.
దేశంలో ఎన్డిఎ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చిన తరువాత దేశ స్థితిగతులు మారనున్నాయని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. శ్రీకాకుళం జిల్లా పారిశ్రామికంగా అభివృద్ధి చెందేందుకు అవకాశాలు మెండుగా ఉన్నాయని అన్నారు. యువత ఉపాధి కొరకు వలసలు పోకుండా ఉండేందుకు అన్ని చర్యలు చేపట్టామని చెప్పారు. నూతన సంవత్సర వేడుకల సందర్భంగా శ్రీకాకుళం జిల్లా నిమ్మాడ గ్రామంలో కేంద్ర రాష్ట్ర మంత్రులను కలిసి శుభాకాంక్షలు తెలిపేందుకు అభిమానులు, కార్యకర్తలు పోటెత్తారు. అభిమాన సంద్రంతో నిమ్మాడ కిటకిటలాడింది. టెక్కలి నియోజకవర్గం నిమ్మాడ గ్రామంలో పోటెత్తిన అభిమాన సంద్రం రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడికి, కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడికి శుభాకాంక్షలు తెలిపేందుకు ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు బారులు తీరారు. అధికారులు రాకతో సందడి వాతావరణం నెలకొంది. కుటుంబ సమేతంగా వచ్చిన వారందరికీ ఇరువురు మంత్రులు శుభాకాంక్షలు తెలిపారు.